మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అలాగే దళిత సోదరులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గాన్ని తెలుగు రాష్ట్రాల్లో టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మోడీ గారు అయితే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి, డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి అమలాపురం వేదికగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మిత్రులారా. ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది just it's peanuts, just it's a sweet rice, ఎంగిలి మెతుకులు పారేస్తూ ఉన్నారు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని దేశవ్యాప్తంగా మోడీ గారు 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట సమన్యాయం పేరుతో. అలాగే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపరో సహోదరులు మన గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే మోడీ గారికి మనం కోరుకునేది ఒకటే. भाई और बहनों सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। ఇదే విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో 9 నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఎక్కడైనా సరే తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉంటే, రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, don't think that it can't be changed, don't think it is not to be changed. ఇది చేంజ్ అవదో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కదా చట్టాలను అనుకోకండి మిత్రులారా. Is it Gita, is it Bible or Quran that can't be changed? Gita, Bhagavad Gita, Khurana ఇదేమైనా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఎవరైనా పారిపోవాల్సిందే మిత్రులారా. వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు పోరాటం చేస్తే మోడీ పారిపోలేదా? అలాగే మనం శాంతియుతంగా నిరంతర పోరాటం కొనసాగిద్దాం మిత్రులారా. మనం అంతా పోరాటం చేయాలి మిత్రులారా. లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం, మాల జాతి ఉండేది, అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఈ అమలాపురం వేదికగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. వీళ్ళిద్దరూ చట్టాలు చేశారు కదా, ఏమి చేయలేమని అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే దొంగ రాజకీయ నాయకులు మనం మాట్లాడకపోతే, ప్రశ్నించకపోతే చట్టాలు చేస్తూనే ఉంటారు. మనం మాట్లాడకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చట్టాలు చేస్తారు మిత్రులారా. ఇకనైనా కళ్ళు తెరిచి ముందుకొచ్చి నిరంతర శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిస్తూ ఉన్నాను మిత్రులారా. Thank you. Doctor Ratnakar, national president for ROCS and Mala Mahanadu. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అయితే మాల మహానాడు, మరి మిగతా రాష్ట్రాల్లో పోతే Because it's not confined to the one state of ours or others, it is related to the entire nation. మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి, దేశం మొత్తానికి సంబంధించినటువంటి పోరాటం కాబట్టి it was rechristened as ROCKS. ROCK stands for Roar Against Categorization Conspiracy of SCs. కుట్రపూరిత SC ST వర్గీకరణ వ్యతిరేక గర్జన అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. When I go to Maharashtra, nobody knows what it's Mala Mahanadu. తెలియదు కాబట్టి రాక్స్ అని పేరు చెప్పడం జరిగింది. If the Congress party did it for a corner of the country for the first time in the states of Punjab and Haryana, Modi did it for the entire nation. First time SC వర్గీకరణ తెలుగు మన కాంగ్రెస్ పార్టీ పంజాబ్లో మొదటిసారి చేస్తే మోడీ గారు దీన్ని దేశం మొత్తం చేశారు మిత్రులారా. ఇది మాలలపై కుట్ర లేకపోతే మాదిగలకు సపోర్ట్ చేసేటటువంటి కార్యక్రమం కానే కాదు మిత్రులారా. దేశం మొత్తం మీద ఓవరాల్గా ప్రతి ఎస్సీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం, దేశం మొత్తం మీద ప్రతి ఎస్టీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి పాత రోజుల్లో మనం ఏ విధంగా ఉన్నామో అదే విధంగా వెనక్కి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ Doctor Ratnakar, National President for ROCKS and Mala. తెలంగాణలో చట్టం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. చట్టాలు అనేవి ప్రజాస్వామ్యంలో వాళ్ళకి బలం ఉంది కాబట్టి చేస్తారు. అయితే ప్రజా ఉద్యమం అనేది శాంతియుతంగా చేస్తే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఒకప్పుడు 2004లో ఎస్సీ వర్గీకరణ కుదరదు, it's not permissible under the Constitution of India, states do not have the right to sub classify the SCs, ఎస్సీలు విభజించేటటువంటి అధికారం లేదు అని చెప్పేసి 2004లో ఎస్సీ వర్గీకరణ కుదరదని Supreme Court 5 judges Supreme Court bench judgement చెప్పింది. ఈ రోజున అదే జడ్జిమెంట్ మోడీ గారి ఇన్ఫ్లుయెన్స్తో 7 జడ్జిల బెంచ్ వచ్చి it's permissible under the Constitution of India, SCs can be sub classified, states have the right to do it అని చెప్పేసి అదే సుప్రీంకోర్టు బెంచ్ అదే జడ్జిలు మళ్ళీ చెప్పారు. మేము నెక్స్ట్ 7 చెప్పారు కదా, 9 11 13తోనే మేము వెనక్కి మార్చేస్తాం, because totally ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాబట్టి. ఎస్ మద్దతు పలుకుతూ ఉన్నాయి కాబట్టి, వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి, జాతి పట్ల కమిట్మెంట్ లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడట్లేదు. పక్కకు పోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం కదా. ఇది జాతికి, ఇది ఒక మాల సామాజిక వర్గానికే కాదు, మాదిగలకు కూడా సంబంధించిందే. మిత్రులందరూ ఒకసారి వినాలి ప్లీజ్. చూడండి, ఓవరాల్గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగ సోదరులే, ప్రతి విషయంలోని మాదిగలే ఓవరాల్గా వెనకాల.